ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో ఈ మధ్యకాలంలో సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు ఎక్కువైపోయారు. ఇప్పుడు ఈ ఇన్ఫ్లుయెన్సర్లు చాలా అలర్ట్గా ఉండాల్సిన సందర్భం అయితే వచ్చింది. ప్రధానంగా బెట్టింగ్ యాప్లు, లాటరీ ప్రోగ్రాములు ఇటువంటి వాటిని ప్రోత్సహించే వాళ్ళు జాగ్రత్తగా ఉండకపోతే వాళ్ళ మీద ఒక ఉక్కుపాదం మోపడానికి ఒక టీం అయితే సిద్ధంగా ఉంది. ఎప్పటికప్పుడు వాళ్ళని అలర్ట్ చేస్తుంది, ఎప్పటికప్పుడు వాళ్ళని పరిశీలిస్తుంది. ఇటువంటి నేపథ్యంలో పోలీసులు కూడా చాలా స్ట్రిక్ట్గా రియాక్ట్ అవుతున్నారు అటువంటి వారి విషయంలో. ఇప్పుడు ఇదే ఒక చర్చ. ఆన్లైన్ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసిన వారిని ఇమీడియట్గా అదుపులోకి తీసుకుంటున్నారు. ఇప్పటికే ఒక రకంగా చాలా మందిని అలాంటి వాళ్ళని అదుపులోకి తీసుకున్న నేపథ్యంలో ఓ ప్లాట్ఫామ్లో గేమ్స్ ఆడుతూ సంపాదిస్తున్నాను అని చెప్పి చెప్పుకొచ్చాడంట. అయితే నాని వీడియో చూసి బెట్టింగ్ యాప్స్తో డబ్బులు పోగొట్టుకున్న ఓ యువకుడు ఎవరు మొన్న అరెస్ట్ చేయడు కదా, ఈ ఆయన లోకల్ బాయ్ నాని అనేది అంటారు ఆయన. అయితే అతడిపై చర్యలు తీసుకోవాలని ఒక యువకుడు సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేశాడట. ఇదే సమయంలో ఆర్టీసీ ఎండీ సజ్జనార్ కూడా స్పందించారు. నాని తీరు మీద తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే ఆ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ వీడియోలను తొలగించాలని ఆదేశించారు. దీంతో ఈ వ్యవహారంపై సోషల్ మీడియా వేదికగా బలమైన చర్చ మొదలైంది. బెట్టింగ్ సంస్కృతిని అరికట్టడానికి పోలీసుల కృషిపై ప్రశంసలు వచ్చాయి. ఇదే సమయంలో తాజాగా విజయవాడ పోలీసులు కూడా ఒక పబ్లిక్ నోటీస్ జారీ చేశారు. ఇందులో భాగంగా సోషల్ మీడియాను ప్రభావితం చేసేవారు బెట్టింగ్ని ప్రోత్సహించకుండా ఉండాలని హెచ్చరిస్తున్నారు. ప్రధానంగా ఐపీఎల్ సీజన్ కూడా రానుండడంతో సాధారణ ప్రజలు తీవ్ర ప్రభావితం అవుతున్న తరుణంలో ఏపీ పోలీసులు ఈ విషయంపై మరింత స్ట్రిక్ట్గా ఉంటారు అని చెప్పి హెచ్చరిస్తున్నారట. ఇష్టం వచ్చినట్టు సోషల్ మీడియాలో బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసి మీరు ఇందులో డబ్బులు పెట్టండి, డబ్బులు వస్తాయి, ఇలాంటి ప్రమోషన్స్ చేస్తే గనక ఇమీడియట్గా వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు. Be alert.